హాయ్ ఫ్రెండ్స్, ఎన్నాలో వేచిన హృదయం ఈనాడే తెలిచెను అనేటువంటి పాట గుర్తుకొస్తున్న రీతిలో మనకి మెగా డిఎస్సి మెరిట్ జాబితా నేడే అనేటువంటి వార్త కూడా మనం ఇక్కడ ఈరోజు చూస్తున్నాము. ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి ఈ యొక్క మన చూపులకు తెరపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే డిఎస్సి మెరిట్ జాబితా ఈరోజు అధికారికంగా ప్రకటిస్తారని మరి మన విద్యాశాఖ మంత్రివర్యులు కూడా ప్రకటించి ఉన్నారు. ఒకసారి ఈ వార్త ఏమిటో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ఉపాధ్యాయులు, కాబోయే ఉపాధ్యాయులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎస్ఆర్ అదేవిధంగా టీచర్ జాబులోకి వచ్చిన తర్వాత మెలకువలు ఇటువంటివన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటరు మంత్రి నారా లోకేష్ వెల్లడి. ఈనాడు అమరావతి మెగా డిఎస్సి మెరిట్ జాబితాను శుక్రవారం విడుదల చేస్తున్నామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ఒక ప్రకటనలో తెలిపారు. క్రీడా కోటా మెరిట్ జాబితా పూర్తయినందున మెరిట్ జాబితా విడుదల తేదీకి ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు. మెరిట్ జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఉంచుతాము. అభ్యర్థులు ఈ వెబ్సైట్ నుంచి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందిస్తున్నాం. అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గజెటెడ్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్లు జెరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్లతో ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. పరిశీలనకు హాజరు కావడానికి ముందే సంబంధిత సర్టిఫికేట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. పరిశీలన సమయంలో సమర్పించాల్సిన సర్టిఫికేట్ల వివరాలతో కూడిన చెక్ లిస్టు వెబ్సైట్లో ఉంచుతాము. ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థులు హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికేట్లు సమర్పించకపోయినా తగిన విద్యార్హతలు లేనట్లుగా పరిగణించి ఆ తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది అని తెలిపారు. దళారులు మాటలు నమ్మి మోసపోవద్దు. ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళారులు చెప్పే మాటలు కొంతమంది సామాజిక మాధ్యమాల వేదికగా చేస్తున్న వదంతులను నమ్మొద్దు. దుష్ప్రచారాలను నమ్మి మోసపోవద్దు. వదంతులు వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. డిఎస్సి రెండు వేల మూడు టీచర్లకు పాత పింఛను అమలు చేయాలని కూడా మరి ఈ సందర్భంగా సీఎం కూడా వినతి చేశారు. అదేవిధంగా ఉమ్మడి సర్వీస్ రూల్స్ కూడా ఒక పరిణితికి తెచ్చి స్కూల్ అసిస్టెంట్లను జూనియర్ లెక్చరర్లుగా పదోన్నతులు కల్పించాలనే విషయం కూడా వినతి పత్రంలో పేర్కొన్నారని చెప్పారు. ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు డిఎస్సి రాసి మంచి మార్కులతో ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు తీపి కబురు అందుతుంది. బీ పాజిటివ్, అందరికీ మంచి జరుగుతుంది. All the best friends, thank you, జై హింద్.